rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
సార్, హిందూపురం నుంచి మీరు ఎంపీగా వెళ్తారని చెప్పేసి
స్వామీజీకి ఇస్తే మాకు ముస్లిం ఓట్లు.
హిందూపురాన్ని ఎందుకు ఎంచుకోవడం జరిగిందంట?
ఎక్కడ పుట్టినా మనం చేయాలనుకుంటే ప్రజల మద్దతు ఉంటే ఎక్కడికైనా చేయొచ్చు.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గద్దె దించడం కోసం
వీళ్ళు కుటుంబం కుటుంబం ఫ్యామిలీ ఫ్యామిలీ ప్యాకేజ్ మొత్తం.
ఏపీలో రాజకీయ పరిణామాలు శరవేగంగా మారుతున్నాయి. ప్రధానంగా ఓ పక్కన వైసీపీ మేమే సిద్ధమంటూ ఇప్పటికే ప్రచారంలో ముందుకు వెళ్తున్న పరిస్థితి మరో పక్క కనపడుతుంది. అలాగే మరో పక్కన ముఖ్యంగా జనసేన, టీడీపీ, బీజేపీ పొత్తులో మరో పక్కన మూడు పార్టీలు కూడా పొత్తులతో ముందుకు వెళ్తున్న పరిస్థితి ఏపీ రాజకీయాల్లో ప్రధానంగా చూడవచ్చు. అంతేకాకుండా టిక్కెట్లు ఆశించినటువంటి కొంతమంది ఆ టిక్కెట్లు దక్కకపోవడంతో కొంతమంది అసంతృప్తివాదులు ఇప్పటికే తన ఆందోళన నిర్వహిస్తున్నారు. అలాగే పార్టీలు కూడా మారుతున్న పరిస్థితి ప్రధానంగా కనపడుతుంది. ఇప్పటికే బీజేపీ కూడా తనకు రావాల్సినటువంటి స్థానాలు ఎక్కడి నుంచి పోటీ చేస్తారు, ఎంపీగా వచ్చి ఎమ్మెల్యేల స్థానాలు కూడా ప్రకటించిన పరిస్థితి నిన్నటితో కూడా క్లియర్ అయిన పరిస్థితి ఉంది. అలాగే కొన్ని ప్రాంతాల్లో బీజేపీ ముఖ్యంగా ఎంతోమంది సీనియర్ నాయకులు ఉన్నారు. అలాగే కొంతమంది దీనికి టికెట్లు ఆశించినటువంటి పరిస్థితి ఉంది. కానీ హిందూపురం నుంచి గత 2-3 సంవత్సరాల నుంచి అక్కడే సేవ చేస్తూ అక్కడే ఉంటూ ఎంపీగా పోటీ చేయాలనుకున్న పరిస్థితి ఉంది. కానీ అక్కడ ఆ టికెట్ రాని పరిస్థితి ఉంది. అలాగే swami paripoornananda swami హిందూపురంలోనే ఉంటూ హిందూపురం వాసులకైతే ఎంతో అత్యంత సన్నిహితంగా ఉంటూ అక్కడ అందరూ కూడా అందుబాటులో ఉన్న పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు ఎంపీగా పోటీ చేస్తానంటూ గతం కొన్నాళ్ళ నుంచి కూడా వార్తలు వినిపిస్తున్నాయి. కానీ ఇప్పుడు టికెట్ బీజేపీ నుంచి రాలేదు. కానీ swami paripoornananda swami ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు, అతను ఏ విధంగా ముందుకెళ్తారు, మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు swami paripoornananda swami గారిని మరిన్ని విషయాలు అడుగుదాం. సార్ నమస్తే సార్. సార్ ఏంటి సార్, హిందూపురం నుంచి మీరు ఎంపీగా వెళ్తారని చెప్పేసి గత 2 సంవత్సరాల నుంచి కూడా అక్కడే మీరు ఉన్నారు, అక్కడే ప్రజలకు అందుబాటులో ఉన్నారు. కానీ అనూహ్యంగా ఇప్పుడంతా కూడా టికెట్ల మార్పు విషయంలో అలాగే పొత్తుల విషయంలో కొంతమందికి టికెట్లు రాని పరిస్థితి ఉంది. అందులో ముఖ్యంగా మీలాంటి వాళ్ళు కూడా టికెట్లు రాలేదు. ఈ పరిణామాలు చూస్తే ఎలా ఉంది? మీరు ఇప్పుడు ఎంపీగా పోటీ చేయాలనుకున్నారు, మీరు ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు?
మీరు అన్నట్టు సంవత్సర కాలం పూర్తి స్థాయిలో ఎక్కువ దృష్టి పెట్టాం. 2 ఏళ్ల నుంచి అయితే ఈ ప్రక్రియ సాగుతూ ఉంది. నేను దిగే ముందు హిందూ సంఘాల యొక్క ప్రధానమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ సంప్రదించాను. ఎందుకంటే వాళ్ళతో మాట్లాడాలి, నా అభిప్రాయం చెప్పాలి కాబట్టి. అక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని నేను పరిశీలించాను. తప్పకుండా నాకు అక్కడ ఒక మంచి అవకాశం అని నేను భావించాను. ఎందుకంటే హిందూపురంలో నేను తిరుగుతున్న వాతావరణంలో ప్రజలందరూ కూడా నాతో మమేకమై ఉన్నారు. జస్ట్ స్వామీజీనే కాదు, మా ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలంటే స్వామీజీ లాంటి ఒక నీతి నిజాయితీకి కట్టుబడ్డ ఒక వ్యక్తి, స్వార్థం లేని వ్యక్తి, బంధాలు దందాలు లేని వ్యక్తి, ఏ జంజాటాలు లేని వ్యక్తి ఇక్కడికి వస్తే మా ప్రాంతం అభివృద్ధి అవుతుంది అన్ని విధాలని ఆశించినటువంటి ప్రజలు లక్షలాది మంది ఈరోజు నా వెనుకున్నారు. ఇది నేను సర్వేలన్నీ కూడా పంపడం జరిగింది, పార్టీ వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు అభ్యర్థిత్వం రేసులో నన్ను పెట్టారు. హిందూపురము స్వామీజీకి అనేది మొదటంతా వచ్చింది. తర్వాత ఆల్ ఆఫ్ ఏ సడన్ హిందూపురం తీసేస్తున్నామన్నారు.
ఎందుకు అనంటే దానికి కారణాలు నాకు చెప్పింది ఒకటే, ఏంటంటే బాలకృష్ణ గారు ఇంకొకళ్ళు కొంతమంది కలిపి అక్కడ ముస్లిం ఓట్లు టీడీపీకి పోతాయి, మేము ఇబ్బంది పడతాము, స్వామీజీకి ఇస్తే మాకు ముస్లిం ఓట్లు పోతాయి, కాబట్టి స్వామీజీని తప్పించేయాలని ఒక టార్గెట్ పెట్టుకుని తప్పించేశారు. This is the only reason మనకు కనపడింది. సో ఈ నేపంలో ఇప్పుడు నేనేం చేయాలి? ఒక్క మాట ఇచ్చి నేను అడుగు వేసిన తర్వాత, నేను అభ్యర్థిగా నిలబడతానని చెప్పిన తర్వాత వాళ్ళందరినీ ఒప్పించి, పార్టీలో పై వరకు నేను ఒప్పించి, అలాగనే సంఘంలో ఉన్నటువంటి పెద్దలందరితో మాట్లాడుకుని, అక్కడ అన్ని కుల సంఘ పెద్దలతో మాట్లాడుకున్న తర్వాత ఈరోజు నేను వెనకడుగేస్తే అది నాకు చేతగాని పని. నేను 10 మాటలు మార్చడం, 10 పార్టీలు మారడం నాకు ఎప్పుడు జీవితంలో తెలియదు, చెయ్యను. కాబట్టి నేను ఒకటే అనుకున్నాను, ఒకటే చేస్తాను. ఎంపీగా పోటీ చేస్తాను. ఇప్పుడు ఎమ్మెల్యేగా కూడా నేను పోటీ చేయాలని అనుకున్నా.
అంటే ఇప్పుడు ఇండిపెండెంట్గా వెళ్ళడానికి మీరు సిద్ధపడ్డారా? ఇప్పటికే అంటే మీరు ఎంపీగా వెళ్తారా, ఎమ్మెల్యేగా వెళ్తున్నారా? అంటే హిందూపురం నుంచే పోటీ చేస్తారా? ఇది సాధ్యమే పని అంటారా?
హిందూపురం పార్లమెంటు కూడా హిందూపురం పేరే, హిందూపురం అసెంబ్లీ కూడా హిందూపురం పేరే. కాబట్టి ఇప్పుడు ఈ కన్ఫ్యూజన్ లేకుండా హిందూపురం అసెంబ్లీకి వేస్తున్నాను, హిందూపురం పార్లమెంటుకి వేస్తాను. ఖచ్చితంగా అసాధ్యం ఏదీ లేదు. కొద్దిగా దుస్సాధ్యం అవ్వచ్చు కానీ అసాధ్యం కాదు. ఎందుకంటే నాకున్న శక్తి ఏమిటనేది నేను నిరూపిస్తాను, తప్పకుండా చూపిస్తాను నేను.
అంటే మీరు హిందూపురాన్ని ఎందుకు ఎంచుకున్నారు? కాకినాడ మీదంతా, కాకినాడలో ఇక్కడంతా కూడా, ఇక్కడ కూడా ఎంతోమంది మీకు ఉన్నటువంటి బలం ఉంది, అంతా కూడా ఉంది. కానీ మీరు హిందూపురాన్ని ఎందుకు ఎంచుకోవడం జరిగిందంటారు?
కాకినాడలో నా బలం ఉంది, కానీ నాకు బలం లేదని అనుకుంటున్నటువంటి భ్రమల్ని తొలగించాలి. నేను ఎక్కడికి వెళ్ళినా అక్కడ బలం ఉందనేటువంటిది నా నమ్మకం. ఒకటి, రెండేళ్లుగా నేను అక్కడ ప్రయత్నం చేశాను, నాకు చాలా మంచి ఫలితాలు కనిపించాయి, ప్రజలందరూ నాతో మమేకమై ఉన్నారు. మూడోది ఏంటంటే ఇప్పుడు జగన్ గారు ఉన్నారు, ఆయన పులివెందుల్లో పుట్టారు కాబట్టి పులివెందుల నుంచి పోటీ చేస్తారు. కుప్పం చంద్రబాబు గారిది కాబట్టి కుప్పం నుంచి చేస్తారు. మరి నారా లోకేష్ గారు ఎక్కడ పుట్టారు? ఆయన ఎక్కడో హైదరాబాద్లో ఎక్కడో పుట్టారు. ఆయన వచ్చి మంగళగిరిలో పోటీ చేస్తున్నారు కదా. బాలకృష్ణ గారు ఎక్కడ పుట్టారు? ఎక్కడో హైదరాబాద్లో. ఆయన వచ్చి హిందూపురంలో చేస్తున్నారు కదా. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ పుట్టారు? ఆయన వచ్చి పిఠాపురంలో చేస్తున్నారు కదా. అదేం ప్రశ్నలు లేవు. ఎక్కడ పుట్టినా మనం చేయాలనుకుంటే ప్రజల మద్దతు ఉంటే ఎక్కడికైనా చేయొచ్చు. మోడీ గారు గుజరాత్ అయినా వారణాసిలో పోటీ చేస్తారు, తప్పేం లేదు. కాబట్టి పివి నరసింహారావు గారు వరంగల్ అటువైపు పుట్టిన వ్యక్తి, నంద్యాలలో పోటీ చేశారు. కాబట్టి ఇది ప్రాంతంతో పని లేదు. ఎక్కడైనా మనకు బలం ఉందని అనిపిస్తే మన బలాన్ని కాకినాడలో ఎలాగో నాకు బలం ఉంది, నాకు ఇక్కడ పూర్తిగా నాకు కొన్ని వేల మంది నాతో కనెక్ట్ అయినారు. కానీ అక్కడికి వెళ్ళి నేను చూపించగలిగితే ఉంటుంది ఒకటి. రెండోది, అది పూర్తిగా వెనకబడిన ప్రాంతం. మనం ఏదైనా నిలబడి నిస్వార్థంగా ఏదైనా చేయగలిగితే ఆ ప్రజలకి ఒక మంచి చేయొచ్చనే ఒక స్వార్థరహితమైన ఒక సంకల్పం, రాగద్వేషాలకు అతీతమైన ఒక సంకల్పం, దానికోసం అక్కడ ఎంచుకోవడం జరిగింది.
అంటే ఇప్పుడు ఏం జరిగిందంటారు? మీరు మొదటి నుంచి 2 సంవత్సరాల నుంచి మీకు క్యాడర్ ఉందా? వాళ్ళకి ఎంతో మీ వెంట నడిచారు వాళ్ళందరూ కూడా వాళ్ళ నిర్ణయం మేరకే మీరు ఈ నిర్ణయం తీసుకున్నారంటే అక్కడ ఎంతమంది క్యాడర్ ఇప్పుడు అంతా వాళ్ళు అటు వెళ్ళాలో ఇటు వెళ్ళాలో తెలియని పరిస్థితి. మీరు ఇప్పుడు మీరు ఉన్నటువంటి 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల నుంచి పెంచిపోసిన క్యాడర్ని వాళ్ళ నిర్ణయం మేరకే మీకు ఎటువంటి నిర్ణయం తీసుకుంటున్నారు మీరు?
ఖచ్చితంగా ఈరోజు నేను ఎవరైతే నాకు అనుచర గణాన్ని నేను తయారు చేసుకున్నానో ఆ అనుచర గణం మొత్తం కూడా ఒకటే అంటున్నారు, సరే మీరు ఓడిపోతారనే కారణంతో మీకు సీట్ ఇవ్వకపోతే వేరే, ఎవరు సర్వే చేశాడో బయట పెట్టమనండి, నెంబర్ 1. నెంబర్ 2, మీరు హిందూపురంలో నిలబడడం మాకు ఇష్టం లేదు అని వాళ్ళు చెప్పమనండి, దానికి మనం ఆలోచన చేస్తాం. అంతేగాని ముస్లిం ఓట్లు పోతాయి అని 85% ఉన్న హిందూ సమాజాన్ని అగౌరవపరచడం, గొర్రెల్లా చూడడం, వీళ్ళకి బుర్రా బుద్ధి లేదు, వీళ్ళు పనికిమాలోళ్ళు, మనం ఏం చెబితే అది చేస్తారనుకునేటువంటి తేలికపాటితనం. అందులో మిమ్మల్ని ఎస్పెషల్లీ మీరు ఒక నిజాయితీగా ఒక నిబద్ధతతో కట్టుబడిన వ్యక్తిగా మిమ్మల్ని వాళ్ళు ఈ రకంగా తీసిపారేయడం అనేది మేమెవ్వళ్ళం ఒప్పుకోము. కాబట్టి పార్టీ అనేది కాసేపు మనం పక్కన పెడతాము. మనం పార్టీకి వ్యతిరేకం కాదు, బీజేపీకి మనం ఎప్పుడూ వ్యతిరేకం కాదు. కానీ పార్టీ మరి ఏ కారణాల చేత, ఏ ఒత్తిళ్ల చేత ఇలా తీసుకుందో నిర్ణయం మనకైతే తెలియట్లేదు. ఎందుకంటే మధ్యాహ్నం పార్టీలోకి వచ్చారు వైకాపా నుంచి, సాయంత్రం కండువా కప్పిచ్చేశారు. అసలు ఆయన గెలుస్తాడా తెలీదు, గెలవడా తెలీదు, ఆయన బ్యాక్గ్రౌండ్ చెక్ ఏమిటో తెలీదు, ఇచ్చేశారు. వైకాపాలో ఆయన గెలవడనేటువంటిది వాళ్ళు తేల్చి చెప్పి మీకు ఇవ్వమన్నారు సీటు. ఆయన తీసుకొచ్చి ఇక్కడ తిరుపతిలో ఎంపీగా పెట్టారు. తప్పు కాదు, అది పార్టీ నిర్ణయం, అది ఏదైనా కావచ్చు. ఇలాగా ఇప్పుడు ప్రతి చోట ఆలోచిస్తే ఇప్పుడు అనకాపల్లి ఉంది, ఆయన తీసుకొచ్చి తక్కువ దింపారు, ఆయన కడప ఆయన. సో ఏం గెలుస్తారా గెలవరా ఇవన్నీ అనవసరం వాళ్ళు. మరి ఏ ప్రాతిపదికన ఈ సీట్లు కేటాయించారనేటువంటిది నన్నైతే ఎప్పుడు పిలిచి మాట్లాడలేదు. నేను అక్కడ అభ్యర్థిగా నిలబడతాను, నేను పని చేసుకుంటానంటే వెళ్ళండి, మీరు ఆనందంగా వెళ్ళండి, ఏది పొత్తులు గిత్తులు మాట లేని రోజున నేను వెళతానని అంటే వెళ్ళండి అని చెప్పిన పార్టీ నాయకత్వం కానీ అధినాయకత్వం కానీ ఇంకోళ్ళు కానీ ఈరోజు అసలు ఇవ్వలేని సందర్భంలో నన్ను పిలిచి అడగాలి, ఎందుకు ఇవ్వలేకపోతున్నాం, ఇది కారణం అని చెప్పుంటే వేరేగా ఉండేది. అసలు అకారణంగా నిష్కారణంగా అలా గిల్లి పాడేసినట్టు పక్కన పెడితే నాకు మనస్సాక్షి ఒకటి ఉంటుంది, నాకు అన్నం తింటున్నాను, నాకు కొద్దిగా బాడీలో కొద్దిగా స్పర్శ ఉంటుంది కదా. సో డెఫినెట్లీ నన్ను అది ఇబ్బంది పెట్టిన అంశం. ఎందుకనంటే పిలిచి చెప్పుంటే నేను నా వాళ్ళకి అప్పచెప్పుండేవాడిని, నచ్చ చెప్పుకునేవాడిని. ఇది జరగకపోగా ముస్లిం ఓట్ల వల్ల పోతుందనేటువంటి వీళ్ళ వాదనని మేము ససేమిరా ఒప్పుకోము. 100% అక్కడ హిందూ సమాజం మేలుకుంది, హిందువుల యొక్క బలాన్ని, హిందువుల యొక్క శక్తిని మేము చూపిస్తాం. ఇప్పుడు
అంటే ప్రధానంగా ఇప్పుడు swami paripoornananda swami ఈ విధంగా ఎంపీగా రాజకీయాల్లోకి రాకూడదని ఏ వెనకాల ఏమైనా జరిగి ఉండవచ్చు అంటారా? అంటే పార్టీలు ఏదన్నా ఉందంటారు వెనకాల?
ఖచ్చితంగా నాకు తెలిసి ఈ పొత్తులో భాగం, అసలు ప్రధానంగా పొత్తు అనేటువంటిది నేను స్వామీజీని కదా, మంచి చెడు కోసం అందరూ నా దగ్గరకు వస్తారు. వైకాపా వాళ్ళు వస్తారు, కాంగ్రెస్ వాళ్ళు వస్తారు, టీడీపీ వాళ్ళు వస్తారు. ఇంక పాపం ఎవరైనా రారంటే బీజేపీ వాళ్ళే రారు, కానీ నా దగ్గరికి మంచి చెడు అడగడానికి మిగతా అన్ని పార్టీలు వస్తారు. అన్ని పార్టీల వాళ్ళు వచ్చినప్పుడు నేను గతంలో ఒక మాట చెప్పాను, 2 ఏళ్ల క్రితం. టీడీపీ 2016లో 17లో బీజేపీతో తెగదెంపులు చేసుకుని పొరపాటు చేశారు.
ఇప్పుడు మళ్ళీ రెండో పొరపాటు చేస్తున్నారు. ఏంటంటే పొత్తులోకి వెళ్ళి రెండో పొరపాటు చేస్తున్నారు. అంటే ఏంటండి అని అడిగారు ఒక ఆయన పెద్ద వ్యక్తి, దాని తరపున టీడీపీ తరపున వ్యక్తి. ఇప్పుడు పొత్తు పెట్టుకుంటే మునిగిపోతారు మీరు, పొత్తు పెట్టుకుంటే దెబ్బతింటారు మీరని చెప్పాను నేను. సో నేనంత స్పష్టంగా, అంటే వాళ్ళ మంచి ఎవరికైనా మంచి కోరుతాను, కానీ నేను దిగినప్పుడు నా గేమ్ నేను ఆడాల్సిందే. సో ఇలాగా ఈ నేపథ్యంలో ఈరోజు పద్ధతి పరిస్థితి చూస్తుంటే ఖచ్చితంగా ఈ పొత్తు అనేది ఎక్కడ కూడా సఫలీకృతం కావట్లేదు. అర్థమైందా? అది పొత్తు అనేటువంటిది ఏంటి? ఒక భార్యాభర్త ఎంత పవిత్రంగా ఒకళ్ళ మీద ఒకళ్ళకి నమ్మకం ఉండి కదలాలో అంత నమ్మకం, అంత నిజాయితీ ఈ పొత్తులో ఎక్కడ నాకు కనపడట్లేదు. అర్థమైంది కదా? అలాంటి దీంట్లో ఈరోజు భారతీయ జనతా పార్టీయే కావచ్చు, టీడీపీ క్యాడరే కావచ్చు, జనసేన క్యాడరే కావచ్చు, అందరూ తల గోక్కుంటున్నారు, బద్దలు కొట్టుకుంటున్నారు. ఏంటిది ఇన్ని 5 ఏళ్ళు మేము మోసి పార్టీని, ఈరోజు మా పరిస్థితి ఏంటి, మా బతుకులు రోడ్డు మీద వచ్చేసాయి. పోనీ బీజేపీని మేము అందరం గౌరవిస్తాం, కానీ ఈరోజు దానివల్ల మా సీట్లు పోయాయని అందరూ ఏడుస్తున్నారు. క్యాడర్ కూడా గందరగోళంలో ఉంది, జనసేన క్యాడర్ కూడా అలానే గందరగోళంలో ఉంది. బీజేపీ వాళ్ళైతే మరీ ఇప్పుడు 5-6 ఎంపీ సీట్లు, 10 ఎమ్మెల్యే సీట్లు తీసుకుంటే మిగతా అన్ని ప్రాంతాల్లో వాళ్ళు పాపం ఖర్చు పెట్టుకుని కాళ్ళు అరిగిపోయి చెప్పులు అరిగి మళ్ళీ మనకు పార్టీ సీట్ ఇస్తుంది, మనం ఏదో నిలబెట్టుకుంటామనే తపనతో ఉన్న వాళ్ళందరూ రోడ్డెక్కారు. కానీ వాళ్ళందరూ పాపం ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నారు, అగమ్యగోచరంగా. కానీ నేనైతే అలా ఉండలేను. నేను ఒక మాట ఇచ్చాను అంటే సమాజానికి నా సందేశము నేను ఇంతవరకు మాట్లాడిన, చేతలతో చేసిన, ఏదైనా చేసి చూపించిన వాడిని నేను. అంతేగాని ఒట్టి మాటలు మాట్లాడేసి ప్రవచనాలు ఇచ్చేసి వెళ్ళిపోయే రకం కాను. ఇది అని పట్టుకుంటే ఫలితం ఎలాగైనా ఉండనివ్వండి, that's a different thing. ఖచ్చితంగా నాకు తెలిసి మంచిదే ఉంటుంది. ప్రజలు నా వెనకాల ఉంటారని నేను నమ్ముతున్నాను, ధర్మం నా వెనకుందని నమ్ముతున్నాను. నేను దేశం కోసం ధర్మం కోసం అడుగుపెట్టాను, ఖచ్చితంగా ఇది మంచి జరుగుతుందని నేను భావిస్తున్నాను.
అంటే ముందు టికెట్ ప్రకటించే ముందు మీతో సంప్రదించలేదు అంటున్నారు. నిన్న కూడా మీ పార్టీ పెద్దలను కూడా కలిసినట్టుగా తెలుస్తుంది. వాళ్ళ నుండి ఎటువంటి మీకు సమాచారం రాని, ఎటువంటి హామీ అయినా వచ్చిందంట?
ఇప్పుడు పార్టీ టికెట్లు ఇచ్చేటప్పుడు కనీసం ఇప్పుడు paripoornananda swami అంటే ఒక గడ్డి పరక కాదు కదండి. He has he stand కదా. ఈరోజు పార్టీలో ప్రెసిడెంట్లు మారొచ్చు, సెక్రటరీలు మారొచ్చు, అందరూ మారుతూ ఉండొచ్చు. కానీ పరిపూర్ణానందగా ఈ రాష్ట్రంలో ఆ ప్రజల గుండెలు ఎప్పుడు ఉండిపోయే వ్యక్తిని కదా. కనీసం నన్ను పిలిచి ఈ కారణాల చేత రావట్లేదనేది ఎక్కడా నాతో మాట్లాడలేదు. ఓకే, నెంబర్ 1. పోనీ అది పక్కన పెడదాం, అది వాళ్ళ వాళ్ళ ఒత్తిళ్ళు, వాళ్ళ కారణాలు, వాళ్ళకున్న సమయాభావం అనుకోవచ్చు. ఈరోజు పార్టీ నాకు ఇవ్వకపోగా అమ్మ పెట్టదు, అడుక్కోనివ్వదు అనేటువంటి సామెతలాగా ఇప్పుడు నేను ఇండిపెండెంట్గా వేస్తానన్నాను. ఇప్పుడు వాళ్ళందరూ ఆలోచనలో పడ్డారు, అరే ఇదేంటని. ఎందుకంటే హిందూ సమాజం ఈరోజు కళ్ళు తెరిచింది, ఈయనకే ఈరోజు దిక్కులేదు పరిస్థితి అని అంటే రేపు మనందరి పరిస్థితి ఏమిటనేటువంటి భ్రమలోకి వెళ్ళిపోయారు వాళ్ళందరూ.
ఒక రకమైన బెంగలోకి వెళ్ళారు. ఇప్పుడు ఆ సమాజానికి నేను నిలబడాలి, అందుకే నేను ఇండిపెండెంట్గా వేస్తున్నానని చెప్పాను. హిందూపురం అసెంబ్లీలో కానీ హిందూపురం పార్లమెంట్లో కానీ రెండూ నేను వేస్తానని చెప్పాను. ఎందుకంటే హిందూపురం అసెంబ్లీ ఈరోజు నాకు కార్యకర్తల సమావేశం ఉంది, ఒక 2 రోజుల్లో ఏర్పాటు చేస్తున్నాము. బూత్కి 20 మంది చొప్పున స్వచ్ఛందంగా కుర్రాళ్ళు, ఆడవాళ్ళు, మహిళలు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. 20 మంది మేము పూర్తిగా సేవ చేస్తాం, మీకు ఇంటింటికి తిరుగుతామని. అంటే ఉన్నటువంటి 250 బూతులకు కాను 20 మంది చొప్పున ఊహించుకోండి, 5,000 మంది కార్యకర్తలు తయారయ్యారంటే ఏ పార్టీకి లేని పటిష్టమైనటువంటి కార్యకర్తల నిర్మాణం జరిగింది ఈ ఒక్క కారణంతో. ఇదొక్కటి ఆలోచన చేయండి, 5,000 మంది మనిషి ఒక 20 మందిని కనుక టార్గెట్ చేసి ఈ 40 రోజులు సేవ చేస్తే, కృషి చేస్తే, ధర్మం కోసం ఓటేయిస్తే భారీ మెజారిటీతో అసెంబ్లీలో గెలుస్తాను నేను. మీరు చూడండి కావాల్సి, నేనేం ఊరికినే గ్రౌండ్ రియాలిటీ తెలియకుండా, ప్రాక్టికల్ నాలెడ్జ్ లేకుండా నేను మాట్లాడలేదు. నేను మనస్సుకి అంటే ఎమోషన్స్కి ఎంత అవకాశం ఇస్తానో లాజిక్కి, బ్రెయిన్కి అంతకంటే ఎక్కువ ప్రియారిటీ ఇస్తాను. కాబట్టి ఇవన్నీ ప్రాక్టికల్గా పేపర్ మీద పెట్టి మా వాళ్ళతో డిస్కస్ చేసిన తర్వాత ఈ అభిప్రాయం తీసుకోవడం జరిగింది.
రాష్ట్ర అభివృద్ధి కోసం అలాగే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గద్దె దించడం కోసమే మా పొత్తులు అని చెప్పేసి పక్కన మూడు పార్టీలు కూడా చెప్తున్నాయి. అంటే ఇప్పుడు దీన్ని భాగంగా కొంతమంది త్యాగాలు చేయవలసి వస్తుంది, దానికోసమే పొత్తులు కలుస్తున్నారు. ఈ పొత్తుల్లో టికెట్ రాకపోవడం వల్ల ఇప్పుడు ఉన్నటువంటి మొన్నటిదాకా ఉన్న పరిణామాలు వేరు, ఇప్పుడు టికెట్లు ప్రకటించిన పరిణామాలు వేరు. ఏపీలో ఈ పరిణామాలు ఎలా ఉండబోతాయి? రాబోయే పార్టీ ఏ పార్టీకి ప్లస్ అవుతుంది, మైనస్ అవుతుంది?
మీరు అన్నారు కదా త్యాగాలని, చంద్రబాబు నాయుడు గారు పోటీ చేస్తే ఓకే, కొడుకు పోటీ చేశాడు, చంద్రబాబు కొడుకు తోడల్లుడు పోటీ చేశాడు, మరిది పోటీ చేశారు, మరదలు పోటీ చేస్తున్నారు. అంటే వీళ్ళందరూ మమ్మల్ని త్యాగాలు చేయమంటారు కదా. వీళ్ళు కుటుంబం కుటుంబం ఫ్యామిలీ ఫ్యామిలీ ప్యాకేజ్ మొత్తం వీళ్ళందరూ దిగిపోవచ్చు. త్యాగం వాళ్ళకి కాదండి. అంటే అన్నీ వదిలేసిన సన్యాసి నిస్వార్థంగా పనిచేస్తాడంటే ఇంకా నేనేం త్యాగం అన్నీ త్యాగం చేసిన వాడిని, ఇంకేముంది త్యాగం చేయడానికి? వాళ్ళు త్యాగం చేయాలి. ఇప్పుడు 6 పోటీ చేస్తున్నారండి ఆ కుటుంబం నుంచి. ఫ్యామిలీ ప్యాకేజ్ ఇచ్చేశారు ఆయన, ఆయన పార్టీ కదా, ఆయన ఇచ్చుకుంటారు. ఇంకా ఆ పార్టీ నుంచి వచ్చి బీజేపీలో చేరినటువంటి వాళ్ళందరికీ ప్యాకేజ్ ఇచ్చేశారు. సుజనా చౌదరికి టికెట్ వచ్చేసింది, సీఎం రమేష్కి టికెట్ వచ్చేసింది, టీజీ వెంకటేష్ గారు వాళ్ళ అబ్బాయికి వచ్చేసింది, ప్యాకేజ్ మొత్తం వచ్చేసింది. ఇప్పుడు బీజేపీలో ఉన్నదంతా ఎవరండి? 80% టీడీపీ వాళ్ళే. ఇంకా త్యాగాలంటే ఎవరిని చేయమంటున్నారు అంటే బీజేపీని త్యాగం చేసి మీరు పక్కకు తప్పుకోండి, ఈ స్టేట్లో ఉండకుండానే కదా సిగ్నల్స్ ఇవ్వడం. ఏంటి ఇప్పుడు జనసేన ఉందనుకోండి, జనసేనలో అందరూ టీడీపీ వాళ్ళని దింపేసుకున్నారు. జనసేన సైనికులు పాపం వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఆర్తనాదాలు, వాళ్ళ కష్టం, వాళ్ళ కన్నీరు ఎవరికీ చెప్పుకోలేకపోతున్నారు. వాళ్ళు ఇంట్లో కూర్చుని ఏడుస్తున్నారు. వాళ్ళు త్యాగాలు మాట వాళ్ళు మాట్లాడొద్దండి, ఇది చాలా పెద్ద మాట. వాళ్ళు ఇంకొక 10 జన్మలు ఎత్తాలి త్యాగాల గురించి మాట్లాడాలంటే. ఏసీ రూముల్లో కూర్చొని మాట్లాడడం త్యాగాలు కాదు.
ఏమంటే ఇప్పుడు ఒక మాట, త్యాగం గురించి బాలకృష్ణ గారికి ఇప్పుడు నేను త్యాగం చేయాలి. ఆయన ఎన్నిసార్లు వచ్చారండి హిందూపురానికి? ఎంతమందిని ఆయన పలకరించారండి కార్యకర్తల్ని? ఒక మాట చెప్పమనండి. త్యాగం నేను చేశా, వాళ్ళుగా త్యాగం చేసేది. త్యాగం మాట వాళ్ళు ఎవరు మాట్లాడొద్దు. చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునే రకాల్ని ప్రజలు ఎన్నో రోజులు భరించరు. కాబట్టి ఇది స్పష్టత నేను ఇస్తున్నా. ఈరోజు నన్ను ముట్టుకున్నారు వాళ్ళు, నన్ను కెలికారు వాళ్ళు. కాబట్టి నేను హిందూ సమాజానికి ప్రతినిధిగా నేను నిలబడబోతున్నా, స్పష్టంగా చెప్తున్నా. ప్రాణజాయ్ పర్ వచన్నజాయ్, మాట వెనకడుగు నేను వెయ్యను. వాళ్ళు మళ్ళీ వచ్చి నా ఎంపీ సీటు నాకు మళ్ళీ తిరిగి ఇచ్చారా, that's okay. లేకపోతే నేను రెండింటికి పోటీ చేస్తాను. ఇంకోటి చెప్తున్నాను, ఇంకా వాళ్ళు కాలయాపన చేస్తే ఇప్పుడు చాలామంది స్వతంత్రంగా సిద్ధంగా ఉన్నారు వేయడానికి, ఖచ్చితంగా వేస్తారు. ఇంచుమించు నాకున్న లెక్కల్లో నేను ఇప్పుడు 26 మంది నాకు వచ్చారు స్వతంత్రంగా వేస్తామని. ప్రతి చోట ఓటు బ్యాంకులో ఈరోజు చాలా నేరోలో ఉంది పార్టీలు. ఒక 3,000 4,000 ఓట్లు చీలే అనుకోండి, ఎవడు పోతాడు, ఎవడు త్యాగాలు, ఎవడి భోగాలు, ఎవడికి రోగాలు, ఎవడికి జీతాలు అనేది అర్థమైపోతాయి.
అంటే పొత్తులకు ప్రమాదం పొంచి ఉందంటారు.
అసలు పొత్తే ప్రమాదం, పొత్తుల్లో ప్రమాదం కాదు, పొత్తే ప్రమాదం. పొత్తు ఒక ప్రమాదపు పుట్ట, దాంట్లో వాళ్ళు దూకారు. ఇప్పుడు బీజేపీ ప్రమాదం అంచుల్లో ఒకటే ఉంది, ఏంటంటే తన పార్టీ ఉనికిని కోల్పోయే ప్రమాదం ఉండొచ్చు. ఏది ఇప్పుడు అందరూ టీడీపీ వచ్చేసింది, బీజేపీ అన్నవాడు ఎక్కడో ఒక్కళ్ళు ఇద్దరు తప్ప ఏమీ వేరే మొహాలు కనపడట్లేదు. సో ఈ నేపథ్యంలో బీజేపీ తన ఉనికిని కోల్పోయే ప్రమాదం ఉంది. కానీ ఈసారి ఎన్నికల్లో పొత్తులో భాగమైనటువంటి పార్టీలు తమ తమ స్థానాలు కోల్పోయే ప్రమాదాలు ఉన్నాయి. ఇది నేను హెచ్చరిస్తున్నాను. జాగ్రత్తలు చూసుకుని అడుగులు జాగ్రత్తగా వేసి ఇప్పుడైనా సవరించుకోవడం మంచిది.
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేయబోతున్నారు. అవన్నీ కూడా ఎలా ఉండబోతున్నాయి అంటారు? ఆయన కూడా ఓడించేందుకు గతంలో గాజువాకలో ఓడించారు, భీమవరంలో ఓడించారు. ఇక్కడ కూడా పిఠాపురంలో వ్యూహాలకు దాని ప్రకారంగా వెళ్తున్నారు. ఇప్పుడు ఎవరెవరినో అసంతృప్తి వలన అందరిని కూడా కలుపుకుని ముందుకు వెళ్తున్నారంటారా వైసీపీ?
ఇప్పుడు వైసీపీ అదొక పార్టీ. ఎలాంటి పార్టీ? ఒక 5 ఏళ్ళు అద్భుతంగా వాళ్ళు బల ప్రదర్శన చేసి, బీభత్సమైన బల ప్రదర్శన చేసి నిలబెట్టుకున్న పార్టీ. ఓకే, పవన్ కళ్యాణ్ గారు గతంలో 2 సార్లు ఓడిపోయారు, ఎన్టీ రామారావు ఓడిపోయారు, ఇందిరాగాంధీ ఓడిపోయారు, పెద్ద పెద్ద నేతలు ఓడిపోయారు. ఓడిపోయారనేది అది పెద్ద విషయం కాదు. ఓటమి అనేది పక్కన పెడితే ఈసారి పవన్ కళ్యాణ్ గారు ఏ రకంగా అక్కడ నిలదొక్కుని ఆయన యొక్క వ్యూహ ప్రతివ్యూహాలతో అక్కడ ప్రజల్ని మెప్పించి నప్పించి వాళ్ళు మెప్పించి వాళ్ళ చేత ఓట్లు వేయించుకోగలరనేటువంటిది పెద్ద ప్రశ్న అది. సో దానికి ఆయన 100% కృషి చేశారనుకోండి, డెఫినెట్లీ మంచిగా జరుగుతుంది, అంతే కదా. సో పవన్ కళ్యాణ్ గారు దానికి గ్రౌండ్ వర్క్ చేయకుండా హోంవర్క్ లేదనుకోండి, జస్ట్ ఎవరి మీదనో 10 మంది మీద వదిలేస్తే కుదరదు. ఆయన కూర్చొని హోంవర్క్ చేసుకోగలిగితే మంచిగా. ఎందుకు నేనున్నాను, నేను ఒక స్వామీజీని, ఈరోజు నేను అంత ధైర్యంగా మాట్లాడుతున్నానంటే నేను హోంవర్క్ చేసుకుంటున్నాను, గ్రౌండ్ వర్క్ చేసి అన్నీ వదిలేసి అక్కడికి వెళ్ళి కూర్చున్నాను నేను. కాబట్టి మనం 2 సార్లు గతంలో ఓటమి చూసినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈసారి నేను ఓడిపోకూడదనేటువంటి కసి ఉంటే ఖచ్చితంగా ఆయనకంటూ ఒక పెద్ద ఓటు బ్యాంక్ ఉంది, అది ఎవడు మర్చిపోవద్దు. కానీ ఆ ఓటు బ్యాంకు ఓటు రూపంలో కన్వర్ట్ అవ్వడానికి ఆయన తీవ్రమైనటువంటి కృషి చేయాలి, హోంవర్క్ చేయాలి. ఇది నా అడ్వైజ్ ఆయనకి.
ఓకే, ఇంకా హిందూపురంలో మీరు గెలవబోతున్నారు, బాలయ్యని కొట్టబోతున్నారు, అలాగే ఎంపీగా కూడా వెళ్ళబోతున్నారు, రెండు కూడా పక్కా అనుకోవచ్చు కదా?
మాట మార్చను ఖచ్చితంగా. ఇప్పుడు నా పట్ల ఎవరైతే వైఖరి వేరే ద్వంద్వ వైఖరి పెట్టుకున్నారో వాళ్ళ వైఖరి మార్చుకోవాలి తప్ప నేను మాట మార్చను. మీరు టేక్ it for granted అంతే. ఒక అడుగు వేశాను. నా భవిష్యత్ అనేది నేను కేవలం ఏదో రాజకీయంతో ముడిపెట్టుకుని చూసిన భవిష్యత్తు మాత్రమే కాదు, నేను ఒక అభివృద్ధి కోసం అందులోకి వెళ్ళా, వాళ్ళ ప్రజలకు ఏదో చేస్తామని. సో ఇప్పుడు పార్టీలన్నిటికీ అతీతంగా నేను నిలబడ్డాను. సో ప్రజలందరూ పార్టీలకు అతీతంగా ఉన్నాను కాబట్టి నా యొక్క అభ్యర్థిత్వాన్ని ఖచ్చితంగా కోరుకుంటారు.
Thank you. చూస్తున్నాం ఇది పరిస్థితి. ప్రధానంగా చూసుకుంటే హిందూపురం నుంచి గత కొన్నాళ్ళ నుంచి అక్కడ సేవలు అందిస్తూ అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజలు అందుబాటులో ఉన్నాను కాబట్టి నాకు టికెట్ రాలేదు కాబట్టి నేను ఇప్పుడు ఇండిపెండెంట్గా వెళ్ళేందుకు నేను సిద్ధంగా ఉన్నాను. అక్కడ ప్రజల అభిప్రాయంతోనే నేను ముడిపడి ఉంది. వాళ్ళందరూ కూడా వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా నా కోసం ఉన్నారు కాబట్టి వాళ్ళు తీసుకున్న నిర్ణయం మేరకే నేను ఇండిపెండెంట్గా ఎమ్మెల్యే అభ్యర్థి హిందూపురం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా నుంచి అలాగే ఎంపీగా వెళ్తాను, వెళ్ళి తీరుతున్నాను. పొత్తులన్నీ కూడా ప్రమాదంలో ఉన్నటువంటి పొత్తులు ఉన్నదని చెప్పేసి అన్నారు. ఏపీ వ్యాప్తంగా ఇప్పుడు ఉన్నటువంటి నిరసనలు అసంతృప్తి వాదులు కూడా ఏకమై అందరూ కూడా ఇండిపెండెంట్ అభ్యర్థులుగా కొన్ని రోజుల్లో బయటకు వచ్చే అవకాశాలు క్లియర్ కట్గా కనపడుతున్నాయని ప్రధానంగా చెప్పుకొస్తున్న పరిస్థితి. ఏదేమైనా హిందూపురంలో నేను ఎంపీ ఎమ్మెల్యేగా పోటీ చేసి తీరుతాను, పోటీ చేసి అక్కడ గెలిచి తీరుతానంటూ మన swami paripoornananda swami చెప్తున్న పరిస్థితి ప్రధానంగా ఉందని చెప్పాలి. ఇది కూడా ఉన్న తాజా పరిస్థితి. కెమెరా రాముతో ప్రకాష్, rtv, Hindupuram నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.